Welcome back to my channel, welcome back to another vlog. నా పేరు రేఖ. ఇప్పటి వరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇవాళ విషయం ఏంటి, ఈ వ్లాగ్ సంగతి ఏంటి అంటే, ఫైనలీ నేను ఫోన్ కొన్నాను. It is a sixteen pro in this natural titanium colour. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి, ఒకటి బ్లాక్, ఒకటి ఈ కలర్ అండ్ ఒకటి kind of rose gold titanium, desert titanium something. So అది కొంచెం రోజ్ గోల్డ్ లాగే ఉంది కాబట్టి అది ముందు వాడేసాను. బ్లాక్ I don't prefer యాక్చువల్గా, అందుకని నేను ఈ న్యాచురల్ టైటానియం తీసుకున్నాను. It is six two fifty six G B. So ఎందుకు ఇప్పుడు ఫోన్ కొన్నాను అంటే త్రీ అండ్ హాఫ్ ఇయర్ అయిందనమాట. ట్వంటీ వన్ స్టార్టింగ్లో తీసుకున్నాను ఈ ట్వెల్వ్ ప్రో మ్యాక్స్. అయితే ఈ కండిషన్ చూడండి, చాలా బ్రేక్ అయింది. ఫ్రంట్ గ్లాస్ కూడా చాలా ఫ్రంట్ గ్లాస్ కూడా బ్రేక్ అయింది. టూ టైమ్స్ మార్పించాను. బట్ అయితే ఫోన్లోనే నేను నా వ్లాగ్స్ చేయటం దగ్గర నుంచి, వాటిని ఎడిట్ చేసుకోవటం దగ్గర నుంచి, అలానే బీబీసీకి మెడికల్ వీడియోస్ చేసినప్పుడు నేను ఫోన్లోనే షూట్ చేసుకుంటాను. అలానే డాక్టర్స్కి వీడియోస్ చేస్తుంటాను పర్సనల్గా, వాళ్ళ వీడియోస్ చేసినప్పుడు కూడా నేను ఇందులోనే షూట్ చేసుకుంటాను, ఇందులోనే ఎడిట్ చేసుకుంటాను, ఇందులోనే అప్లోడ్ చేసుకుంటాను. వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్ కూడా నేనే చూస్తాను కాబట్టి. సో అలాంటప్పుడు నాకు ఎవ్రీడే ఫోర్ టు సెవెన్ చాలా క్రూషియల్ టైం అనమాట. వీటితో పాటు నా పాడ్కాస్ట్ రోజు నేనే అప్లోడ్ చేసుకోవాలి, I don't have team కాబట్టి ఫోర్ టు సెవెన్ చాలా హెక్టిక్గా ఉంటుంది. నేను హడావిడిగా పని చేసుకునేటప్పుడు ఏమవుతుందంటే ఇది చాలా హ్యాంగ్ అవుతుంది అనమాట, చాలా దెబ్బలు తగిలాయి కాబట్టి. సో తీసుకుందాం అన్న థాట్లో ఉండి సరే ఈరోజు సాయంత్రం వెళ్ళి చూద్దాం, కుదిరితే తీసుకుందాం అన్న టైంలో నేను అప్పుడే పప్పు చేసి అమ్మతో ఫోన్ మాట్లాడుతుంటే ఫోన్ పడిపోయింది గైస్ పప్పులో. అందుకని ఇంకా I have decided to take this. But ఏంటి అంటే ఈ ఫోన్లో ఇది ప్రో మ్యాక్స్ కాబట్టి బ్యాటరీ చాలాసేపు వస్తుంది. బట్ ఇది తీసుకున్న తర్వాత బ్యాటరీ చాలా తక్కువసేపు వస్తుంది ఛార్జింగ్ I mean. ఇది కొంచెం హెవీ వెయిట్గా కూడా ఉంది. ఇది స్పైగిన్ కేస్ వేసాను కాబట్టి ఇది చాలా వెయిట్ అనిపిస్తుంది అనమాట. ఈ వెయిట్ వల్ల నాకేమైందంటే, అంటే ఇది బ్రేక్ అయిన తర్వాత కొంచెం బుద్ధొచ్చి మళ్ళీ పడితే ఇంక పని చేయదు అన్న దాంతో ఈ స్పైజిన్ కేస్ వేసాను. అయితే ఈ బరువుకి ఏమయ్యాయి తెలుసా, సి వంకరపోయిన వేళ్ళు గైస్. అందుకని ఈసారి ప్రో తీసుకుందాం, ప్రో మ్యాక్స్ వద్దు. ఇది నా చేయి చిన్నది కదా, ఈ పక్క నుంచి ఆ మూలకి వెళ్ళాలి అంటే ఇలాగా చాలా కష్టంగా ఉందనమాట. సరే అప్పుడు ఎలాగో దీని మీదకి వెళ్ళిపోతుంది, అందుకే వెయిట్ అంతా దీనిపైన పడుతుంది కాబట్టి వేళ్ళు ఇలా అయిపోతున్నాయి, వంగిపోతున్నాయి. అందుకని ఈసారి ప్రో మ్యాక్స్ వద్దు, ఎట్ ఎనీ కాస్ట్ దీంట్లోనే తీసుకుందాం ప్రోలో, ఇదైతే కొంచెం ఈజీగా ఉంటుంది కదా పట్టుకోవటానికి నా చేతికి అని తీసుకున్నాను. బట్ ఛార్జింగ్ కన్సర్న్ అయిపోయింది, చాలా తక్కువసేపు వస్తుంది comparatively with this one. So that this is my phone story. Now I will show you the actual buying of an iPhone sixteen Pro అనేది. Stay tune.
A product తీసుకున్నా ఒక టూ త్రీ స్టోర్స్లో మినిమం చెక్ చేసుకొని ప్రైస్ కంపేర్ చేసుకొని తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ కదా. అలా నేను ఫస్ట్ యాప్ట్రానిక్స్లో చెక్ చేశాను, అండ్ then Bajaj ఎలక్ట్రానిక్స్లో, ఆఫ్టర్ that Reliance డిజిటల్లో check చేశాను. So store discounts, card discounts ఇవన్నీ పక్కన పెడితే ఎక్స్ట్రాగా ఎక్స్టర్నల్ డిస్కౌంట్ రిలయన్స్ డిజిటల్లో నాకు ఇంకో టూ థౌజండ్ ఎక్స్ట్రాకి వచ్చిందనమాట. So it was around two fifty six G B sixteen pro మ్యా ప్రో కాబట్టి వన్ పాయింట్ త్రీ ఉంది. సో బయటంతా అంటే యాప్ట్రానిక్స్లో బజాజ్లో చూసినప్పుడు అది వన్ పాయింట్ వన్ సెవెన్ దాకా వస్తుంది అనమాట. కానీ రిలయన్స్ డిజిటల్లోకి వచ్చినప్పుడు నాకు వన్ పాయింట్ వన్ ఫైవ్ అంటే one lakh fifteen thousand change, two hundred three hundred ఆ రేంజ్కి వచ్చింది. So of course two thousand fifteen hundred అయినా మ్యాటర్స్ కదా, అందుకని నేను వీళ్ళ దగ్గర తీసుకున్నాను అనమాట. These people became my subscribers. యాక్చువల్గా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో అక్కడే వాళ్ళు ఓపెన్ చేసి ఓపెన్ పీస్ని I mean అవన్నీ యాక్టివేట్ చేసేస్తారు కదా, బట్ నాకు ఫోటో I mean నాకు వీడియో కావాలి అంటే సో అక్కడితో ఇచ్చేసారనమాట అలానే. So this was my unboxing of sixteen Pro. I'm happy that I have bought. అంటే మొన్నే టీవీ తీసుకున్నావు కదా మళ్ళీ ఫోన్ అంటే, నేను ఇంతకుముందు చూపించాను కదా నా ఫోన్ కండిషన్ ఏంటి అనేది. సో అందుకనే నేను ఖచ్చితంగా తీసుకోవాల్సి వచ్చింది. యాపిల్ కేర్ తీసుకోకపోతే అఫ్కోర్స్ కొంచెం ఎక్స్పెన్సివ్గా స్పైషన్ లాంటివి ఎంచుకుందాం అనుకున్నాను. బట్ యాపిల్ కేర్ తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు మనం విచ్చలవిడిగా వాడచ్చు అన్న రేంజ్లో నేను one fifty rupees glass plus two ninety నైన్కి జెప్టోలో కేస్ వచ్చిందనమాట. అవి ఆర్డర్ చేసేసుకున్నాను సింపుల్గా. సో వచ్చిన తర్వాత ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే, అంటే ఇంతకుముందు ఐక్లౌడ్ లాగిన్ అయ్యి ఇవన్నీ చాలా కష్టంగా ఉండేది ప్రొసీజర్. బట్ ఇప్పుడైతే స్కానర్ వస్తుంది, స్కాన్ చేసేసుకున్నాం టక్కున ఒక వన్ అండ్ హాఫ్ టూ అవర్స్లో డేటా అంతా ట్రాన్స్ఫర్ అయిపోద్ది క్లీన్గా నీట్గా. So one phone to another phone transfer చేసేసుకున్న తర్వాత ప్రాసెస్ అఫ్ కోర్స్ కంప్లీట్ అయిపోద్ది, మన కొత్త ఐఫోన్ స్టార్ట్ అయిపోతుంది. ట్రాన్స్ఫర్ కంప్లీట్ చేసుకొని ఇవ్వాల్సిన డీటెయిల్స్ చెకిన్స్ అన్నీ చేసుకునేసరికి నాకు వన్ ఫిఫ్టీ టూ అయిపోయిందనమాట మిడ్ నైట్. అఫ్ కోర్స్ మనం అర్ధరాత్రి దెయ్యాల్లాగా మెలుకొని ఉంటాం కాబట్టి మనకు పెద్ద కష్టంగా అనిపించింది. రీస్టోర్ కంప్లీట్ అయిపోయింది. సో నేను ట్రాన్స్ఫర్ పెట్టిన తర్వాత ఫోన్ కొన్నాను కదా అని ఒక excitement, happiness, whatever it is, కొంచెం ఖీర్ చేసుకున్నాను. సో ఖీర్ చేసుకుని దేవుడి దగ్గర పెట్టి తర్వాత ఈ మీన్ వైల్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకునేసరికి టైం అయిపోయింది అనమాట. అసలు ఖీర్ ఎంత మంచిగా టర్న్ అవుట్ అయిందంటే నేను ఎప్పుడు ఇంత మంచిగా ఖీర్ ఎప్పుడు చేయలేదు ఇంతవరకు. ఎప్పుడు నాకు కొంచెం లిక్విడ్ స్టేట్లో ఉంటే ఇష్టం, బట్ అది చాలా గట్టిగా అయిపోవటం, రకరకాలుగా రావటం జరుగుతుంది. But this was the first time పర్ఫెక్ట్గా రావడం.
సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటి అంటే, కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా యాపిల్ ప్రోడక్ట్స్ తీసుకున్నప్పుడు యాపిల్ కేర్ తీసుకోండి. అంటే ఫోన్కి వన్ పాయింట్ త్రీ ఫోర్ దా పెడతాం కదా, వన్ పాయింట్ త్రీ ఫోన్కి పెట్టి మళ్ళీ ఏదన్నా అయినప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ థౌజండ్ డిస్ప్లేకి అట్లా పెట్టాలి అంటే చాలా కష్టం కూడా కదా. సో అందుకనే యాపిల్ కేర్ తీసుకుంటే నాకు అరౌండ్ ఇందాక చెప్పినట్టు ట్వంటీ సెవెన్ ఆర్ సంథింగ్ ఉంది దీనికి ప్రో మ్యా ప్రోకి. మ్యాక్స్కి అయితే ఇంకొంచెం ఎక్స్ట్రా ఉంటుంది, ప్రోడక్ట్ని బట్టి ఉంటుంది కాబట్టి. నాకు ట్వంటీ సెవెన్ పడిందని చెప్పాను కదా, ట్వంటీ సెవెన్ అయితే నాకు స్టోర్లో డిస్కౌంట్ తోటి seventeen thousand five hundred or సంథింగ్కి ఇచ్చారు. So seventeen thousand five hundred is one time investment for two years లాగా. ముందు డిస్ప్లే గ్లాస్ పోయినా, వెనకది పగిలిపోయిన ప్యానల్ ఏదైనా మీకు I mean battery performance తగ్గినా మీకు చేంజ్ చేసిస్తారు. బట్ వాళ్ళు ఇప్పుడు బ్యాటరీ తగ్గిపోయింది అనుకోండి పర్ఫార్మెన్స్, మీరు చేంజ్ చేసుకోవడానికి యాపిల్ కేర్తో వెళ్ళారు అంటే వాళ్ళ ఛార్జెస్ మాత్రమే, మార్చిన దానికి వాళ్ళు ఒక ఫైవ్ హండ్రెడ్ టూ థౌజండ్ ఆ ఛార్జ్ తీసుకుంటే that is more convenient కదా రాదర్ దెన్ మొత్తం మార్చడం కంటే. So consider taking Apple Care, అది మన సేఫ్టీ కోసం. సో అంతే ఈ vlog. Thank you so much for watching. Please like, share and subscribe to my channel. That's a flap.